ప్రతి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు చెప్పే మాట ఒకటే, మొత్తం పేదరికం లేకుండా చేస్తాం, పేదరిక నిర్మూలనే మా లక్ష్యం, పేదలను కోటీశ్వరులు చేస్తాం అనేది. మొన్న Chandrababu నాయుడు గారు కూడా చెప్పింది అదే. కానీ ఇక్కడ కొన్ని సర్వేల లెక్కల ప్రకారం చూస్తుంటే పేదలు ఎక్కడా కోటీశ్వరులు అవ్వట్లేదు, పేదలు ఎక్కడూ ధనికులు అవ్వట్లేదు, పేదలు పేదలుగానే ఉండిపోతున్నారు. మరి దీనికి కారణం ఏంటి అనేది ప్రభుత్వాలే చెప్పాలి. కోవిడ్ తర్వాత ధనికుల సంపద గణనీయంగా పెరుగుతోంది. అయితే అదే సమయంలో పేదల సంఖ్య కూడా పెరుగుతోంది. 1990లో దేశంలోని మొత్తం ఆదాయంలో 34% వాటా బిలీనియర్లది కాగా ఇప్పుడు అది 57%కి పెరిగిందట. అయితే అదే సమయంలో కోట్లాది మంది ఆదాయం 22.2% నుంచి 15%కి పడిపోయింది. దేశంలో లగ్జరీ ఉత్పత్తులకు ఉన్న డిమాండ్ సాధారణ వినియోగ వస్తువులకు లేకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. భారత్ వినియోగ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఉన్నందున ప్రభుత్వ నిర్ణయాలు ప్రజలు కొనుగోలు శక్తిని పెంచే విధంగా ఉండాలనేది బ్లూమ్ వెంచర్స్ నివేదిక సూచిస్తోంది. నివేదికలో కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ప్రధానంగా 5 ఏళ్ల క్రితం అందుబాటు ధరల్లో ఇళ్ల సంఖ్య 40% ఉండగా ఇప్పుడు అది 18% తగ్గింది. గడిచిన 10 ఏళ్లలో ద్రవ్యోల్బణం పెరిగినా మధ్యతరగతి వేతనాలు అయితే పెరగలేదు. దేశ అభివృద్ధి వేగవంతం కావాలి అంటే ప్రజలు కొనుగోలు శక్తిని పెంచే విధంగా చర్యలు తీసుకోవడం అవసరం అనేది. అయితే ప్రధానంగా 140 కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో కేవలం 13 నుంచి 14 కోట్ల మందికే ఈ సముచితమైన కొనుగోలు శక్తి ఉందట. ఇది మెక్సికో జనాభాకు సమానం అంట. దేశ వినిమయ శక్తిలో వీరే కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరో 30 కోట్ల మంది కొనుగోలు శక్తిని పెంచుకునే దశలో ఉన్నారు. అయితే మిగిలిన 100 కోట్ల మందికి కొనుగోలు శక్తి లేకపోవడం అనేది ఆర్థిక అసమతుల్యతను సూచిస్తోంది. కోవిడ్ అనంతరం భారత ఆర్థిక వ్యవస్థ ఒక రకంగా వృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందని దేశ ఒడిదుడుకుల వృద్ధి బాట అనుసరిస్తోంది. అంటే ధనికులు మరింత ధనవంతులు అవుతున్నారు, పేదలు మరింత వెనకబడుతున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పేదరికం అనేది పెరిగిపోతుంది. లగ్జరీ వినియోగంలో కూడా లగ్జరీగా ఉండే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. లగ్జరీ కార్స్ వాడుతున్నారు, లగ్జరీగా ఉంటున్నారు, లగ్జరీ తిండి తింటున్నారు, లగ్జరీ ఫెసిలిటీస్ అనుభవిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఆ సంఖ్య కూడా పెరిగింది. అలాగే చాలామంది ఇప్పుడు 22% ఉండే పేదలు 22% నుంచి 15%కే పడిపోయింది అంటే చాలామంది ఆదాయం ఎంతమంది నిరుపేదలు పేదల జాబితాలో చేరిపోతున్నారో చూడండి. అంటే ఈ లెక్కలు కూడా ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవాలి. అంటే పేదల్లో కొనుగోలు శక్తి ఎప్పుడైతే తగ్గుతుందో మరింత పేదరికం వాళ్ళని వెంటాడే అవకాశం ఉంటుంది. కొనుగోలు శక్తి పెరిగితే గనక ఖచ్చితంగా పేదలు ధనవంతులు అవుతున్నారు అని లెక్క కట్టచ్చు. కానీ ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతున్నారు, పేదలు ఇంకా పేదలు అవుతున్నారు. మరి ప్రభుత్వాలు తెస్తున్న ఈ పథకాలు, సంక్షేమాలు, వాళ్ళు చేస్తున్న అప్పులు, చేస్తున్న ఖర్చులు, మరి ఇవన్నీ ఎవరి జేబులోకి వెళ్తున్నట్టు?